నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ముఖ్య అనుచరుడు, ఆయన విజయం కోసం మహానిశలు శ్రమిస్తున్నటువంటి రావి అనిల్ చౌదరి గారు. ప్రజెంట్ సర్వేపల్లి నియోజకవర్గ రాజకీయాలు ఎలా ఉన్నాయో, ప్రత్యేకించి తోటపల్లి గూడూరు మండల రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే జయరత్నం గారు.
సార్ బాగున్నారా?
బాగున్నా అండి.
సార్ చెప్పండి, అంటే తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి విజయం కోసం అహర్నిశలు శ్రమిస్తుంటారు అనిల్ చౌదరి గారు అంటుంటారు, నిజమా?
నిజం, డెఫినెట్లీ దీంట్లో నో డౌట్. అసలు సోమిరెడ్డి గారు మన సర్వేపల్లిలో ఉండటమే సర్వేపల్లి ప్రజలు చేసుకున్న ఒక గొప్ప ఇది అనమాట. ఆయన ఒక సైనికుడిలాగా ప్రజలకి ఎంతో సేవ చేస్తున్నారు. ఏ ఊరికి వెళ్ళినా, ఏ రోడ్డు పట్టుకున్నా, ఒక బిల్డింగ్ పట్టుకున్నా, ఏది చూసినా కూడా ఆయనే దాంట్లో ఆయనే కనిపిస్తారు. మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సర్వేపల్లి నియోజకవర్గంలో ఏ ఊర్లో వెళ్ళినా కూడా ఆయన మార్క్ అనేది కనిపిస్తుంది. ఎప్పటి నుంచి, గత 30 ఏళ్ళ నుంచి. ఈ రోజు ఎవరో వస్తున్నారు, ఎవరో పోతున్నారు. సర్వేపల్లి అంటేనే చంద్రమోహన్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డి అంటేనే సర్వేపల్లి. ఆ విధమైన కృషి చేశారు ఆయన సర్వేపల్లి ప్రజలకి. ఆయన చేసినంత సేవ వర్క్ ఎవరూ చేయలేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ 70 ఏళ్లలో చేయింది. ఈయన 2 టర్మ్లో ఉన్నాడు, గెలిచింది 2 టర్మ్లో గెలిపించాం మనం.
Okay sir.
ఆ 10 సంవత్సరాల్లోనే ఎన్ని వర్కులు చేశాడు, ఏం చేశాడు అనేది మన కళ్ళ ముందు కనిపిస్తుంది. అది ఆయన గొప్పతనం.
సో ప్రభుత్వంలోని అన్ని శాఖల పైన ఆయనకు పట్టుంది అంటుంటారు, నిజమేనా?
అవును, ఆయన ఇప్పటికే మొన్న వ్యవసాయ శాఖ మంత్రి, అంతకుముందు సమాచార శాఖ మంత్రి, అవును, ఏ సబ్జెక్టు పరంగా మన ఆంధ్రప్రదేశ్లో ఎవరికీ లేని నాలెడ్జ్ అనర్గళంగా మాట్లాడగలిగే ఒక వ్యక్తి ఎవరంటే ఏ సబ్జెక్ట్ అయినా తీసుకోండి.
సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి, అప్పుడు క్రీడల యువజనుల శాఖ మంత్రి చేశారు. ఓకే.
రాష్ట్రంలో ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్య మీద ఎవరు మాట్లాడతారు? ఫస్ట్ స్పందించేదే సోమిరెడ్డి గారు, తర్వాత అందరూ స్పందిస్తారు.
సోమిరెడ్డి గారు.
మన బాబు గారిని జైల్లో పెట్టారు, ఈయన పూణేకి వెళ్ళి వచ్చారు. పూణేకి వెళ్ళి అక్కడి నుంచి రికార్డ్స్ తీసుకొని వచ్చి ప్రెస్ మీట్ పెట్టి వివరించాడు మొత్తం జరిగింది లేదని.
సో స్కిల్ కేసు తప్పే లేదని.
అట్లాంటి వ్యక్తి ఆయన పార్టీకి ఆయన సేవలు ఎంతో అవసరం. అదేవిధంగా సర్వేపల్లి ప్రజలకి ఆయన ఒక మహానుభావుడు. ఆయన చేతులు ఎత్తి నమస్కరించుకోవాలి. అది మన వాళ్ళకి ప్రజలకు అలా అర్థం కావట్లేదు సర్వేపల్లి వాళ్ళకి. ఆయన్ని మనం వరుసగా ఆయన ఓడిపోయాడంటే కారణాలు అనేక ఉన్నాయి. దాన్ని అంత డీప్గా మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. సమీకరణలు మారాయి. ఆయన ఇప్పుడు గెలిచిన మన కాకాని గోవర్ధన్ రెడ్డి కానీ రెండోసారి ఎందుకు గెలిచాడంటే అది జగన్మోహన్ రెడ్డి గాలి, ఈయన ప్రతిభ ఏం లేదు దీంట్లో, ఆయన చేసింది ఏం లేదు. సర్వేపల్లికి ఏం చేశారండి మీరు చెప్పండి?
గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లికి ఏం చేశారు? కాకపోతే జగన్ ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అన్నారు కాబట్టి అది కూడా ఎంత మెజార్టీ వచ్చింది? 13,000తో మెజార్టీ వచ్చింది అంతే. అదే పెద్ద మెజార్టీ ఏం కాదు అది. అంతకుముందు టర్మ్లో 5,000, అది ఏం మెజార్టీ కాదు. మొన్న జగన్ గారిలో ఎంతోమంది ఎన్నో వేల వేల మెజార్టీలు వచ్చాయి. అదొక సూళ్లూరుపేటలో 70,000తో గెలిచారు.
అవును సార్, కరెక్ట్.
కాకపోతే మన నాయకుడు ప్రజానాయకుడు ఆయన, అందుకే స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది అంతే తప్పితే ఆయన ప్రజల్లో ఇది లేదు అనేది అసలు ఎక్కడా లేదు.
Okay sir. So Somireddy గారు అంటే విజయం సాధించినా సాధించకపోయినా నిరంతరం ప్రజాపక్షపాతిగానే ఉంటారంటారా?
డెఫినెట్గా. ఇప్పుడు ఈ రోజు ఈ టర్మ్లో ఈ 5 సంవత్సరాల్లో జిల్లాలో పార్టీని కాపాడిందంటే ఎవరు వచ్చి మాట్లాడారండి? ఏ సమస్య వచ్చినా జిల్లాలో ఎవరు మాట్లాడారు? ఎవరు కాపాడారు పార్టీని? ఒక్క సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారే కాపాడారు. వేరే వ్యక్తి అనేవాడు మనకి ఆలోచన కూడా లేదు, అసలు మనసులో కూడా రారు. జిల్లా నాయకుడు ఆయన, అదేవిధంగా రాష్ట్ర నాయకుడు. ఇప్పుడు ఎవరెవరో వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఆయన ఒక్క మగోడు. సర్వేపల్లి అంటే చంద్రమోహన్ రెడ్డి. ఆయన మీదకి ఎంతో మంది వచ్చారు.
<laughs> ఓకే ఓకే ఓకే. సో తన ఇంటి పేరుని సర్వేపల్లిగా మార్చుకున్నారు సోమిరెడ్డి గారు, సర్వేపల్లి చంద్రమోహన్ రెడ్డి.
సోమిరెడ్డి గారు ఒక్క మగోడు అండి సోమిరెడ్డి గారు.
ఓకే
సర్వేపల్లి ప్రజలకి ఆయన ఒక దేవుడు.
ఓకే సార్. ఒక సమస్యని గుర్తించటం, ఆ సమస్య పరిష్కారం కోసం నడుము బిగించడంలో ఆంధ్ర రాష్ట్రంలోనే ఇలాంటి నాయకులు లేరనుకోవచ్చు అంటారా?
డెఫినెట్గా ఉన్నారు. వాళ్ళల్లో ఒకడు ఉంటే ఒక నలుగురు ఏళ్ళ మీద లెక్క వేయచ్చు.
అలాంటి వాళ్ళల్లో సోమిరెడ్డి గారు.
వాళ్ళల్లో ముఖ్యుడు సోమిరెడ్డి గారు. రాష్ట్రం మొత్తం మీద ఆయన ఒక నాయకుడు, Polit bureau సభ్యుడు, 30 సంవత్సరాల నుంచి పార్టీ కోసం పనిచేస్తున్నారు, ఎనలేని సేవలు చేశారు.
Okay sir. సార్, అలాంటి నాయకునికి తొలి రెండు జాబితానం దక్కకపోవడంతో మీరేమైనా నిరాశకు గురయ్యారా సార్?
చాలా. ఇప్పుడు ఆయన కష్టపడినట్టు పార్టీ కోసం ఎవరు కష్టపడలేరు. అయినా కూడా లాస్ట్ దాకా మేము సహనంతో వెయిట్ చేసాము. ఆయన డెఫినెట్గా ఒక దీక్ష భూని ఈ 40 రోజులు ఆయన గెలిపించుకుంటాం. ఆయన సేవలు ఎంతో అవసరం మాకు, పార్టీకి అవసరము, ప్రజలకి అవసరం.
ఓకే.
డెవలప్మెంట్ అంటే ఏం చంద్రబాబు నాయుడు. ఆంధ్రప్రదేశ్ అంటే ఎవరు కనిపిస్తారు? చంద్రబాబు నాయుడు కనిపిస్తారు. 70 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది, ఏం చేయలే. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ 5 సంవత్సరాలు ఒక ఛాన్స్ అన్నాడు, వచ్చాడు. ఇప్పుడు ఏమనుకుంటున్నారు? ఒక రాక్షసుడు వచ్చాడు, ఈయన ఎంత తొందరగా మనం బయటకు పంపిస్తే అంత తొందరగా మనం బాగుపడతాం, మన జీవితాలు బాగుపడతాయి, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. ఇదే ప్రతి ఒక్కరు ఇదే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు సంవత్సరానికి 2 లక్షల మంది బయటకు వస్తారు, ఇంజనీరింగ్ అయిపోయి కానీ డిగ్రీలు అయిపోయి కానీ. ఈ 2 లక్షల మందిలో సంవత్సరానికి 5 సంవత్సరాలు 10 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో.
Okay ఓకే.
నువ్వు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు?
ఎవరికి ఇచ్చారు?
సో ఎంప్లాయ్మెంట్
ఇప్పుడు యువతంతా పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్ గారు.
జగన్ గారికి
డెఫినెట్గా ఈ కూటమి గెలవబోతుంది,
సీన్ రివర్స్ అవుతుందంటారా?
డెఫినెట్గా అవుతుంది. ఇప్పుడు ఒక
లాస్ట్ టైం ఆయన 150 స్థానాలు, ఈసారి కూటమి 150 వచ్చే అవకాశం ఉంది.
ఛాన్స్ అన్నారు, ఒక ఛాన్స్ ఇచ్చారు. నువ్వు చేసిందేంటి?
ఓకే.
నువ్వు మంచి పనులు చేస్తుంటే నువ్వు తొలి రోజు నుంచే మొదలుపెట్టు. ప్రజావేదిక కోసుకుంటూనే నీ పతనం మొదలైంది అక్కడే. కాకపోతే ప్రజలు సమయం కోసం వెయిట్ చేశారు ఎన్ని రోజులు. ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి
ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారంటారు.
తీర్పు అనేది రేపు నువ్వు చూడబోతున్నావు
ఓకే, మొత్తానికి వారు వన్ సైడే అంతే.
డెఫినెట్గా.
ఓకే సార్, అంటే ఇందాక మీరు చంద్రబాబు గారి గురించి ప్రస్తావన చేశారు. అంటే ఆంధ్ర రాష్ట్రం అంటే గుర్తుకొచ్చే వ్యక్తి చంద్రబాబు గారు అంటారు. అలాగే నెల్లూరు జిల్లా అంటే గుర్తుకొచ్చేది సోమిరెడ్డి గారేనా?
సోమిరెడ్డి గారు డెఫినెట్గా దీంట్లో నో డౌట్ అబౌట్ it.
So ఇద్దరు చంద్రుల మధ్య ఏమైనా అవినాభావ సంబంధం ఉందనుకోవచ్చా?
డెఫినెట్గా ఒక వెలుగు కావాలంటే, ఒక ప్రకాశం కావాలంటే చంద్రులు కావాల్సిందే.
<laughs> చల్లటి వెలుగు.
చల్లటి వెలుగు అది రాష్ట్రానికి చంద్రన్న ఎంత ముఖ్యం, మన సర్వేపల్లికి ఈ చంద్రన్న కూడా అంతే ముఖ్యం. రాష్ట్రం డెవలప్ కావాలి, సేమ్ టైం మన సర్వేపల్లి డెవలప్ కావాలి. దీనికోసం మనం కష్టపడి 40 రోజులు పైన చంద్రన్న గెలిపించుకోవాలి, కింద చంద్రన్నే గెలిపించుకోవాలి.
ఓకే సార్, 94-99లో స్వర్ణాంధ్రప్రదేశ్ ధ్యేయమే, స్వర్ణాంధ్రప్రదేశ్ సాధనే నా ధ్యేయం అని అనేక సార్లు చంద్రబాబు గారు అంటూ ఉంటారు. సో ఆ సమయంలో ఇక్కడ మీ సర్వేపల్లి నియోజకవర్గం నుంచి శాసనసభ్యులుగా మంత్రిగా చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నారు.
అవును,
మరి రానున్న ఎన్నికల్లో అక్కడ ఆయన విజయం సాధిస్తే ఇక్కడ ఈయన మంత్రిగా చూడొచ్చు అంటారు.
డెఫినెట్గా వేరే మాట లేదు.
ఇంకా వేరే మాట్లాడి సెకండ్ థాట్.
పార్టీకి, రాష్ట్ర ప్రజలకి ఆయన సేవలు అంత అవసరం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు అరుదు, చాలా అరుదు. పార్టీలో ఉండటం, పార్టీకి సేవ చేసే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. వాళ్ళల్లో మన చంద్రమోహన్ రెడ్డి ఒకరు. నీకు డెఫినెట్గా మినిస్టర్ పదవి ఇవ్వాల్సిందే, ఆయన్ని మంచి పదవి ఇచ్చి కూర్చోబెట్టాల్సిందే. ఆయన సేవలు అందరికీ, రాష్ట్రాన్ని అందరికీ కావాలి. Not only Sarvepalli, రాష్ట్రం అందరికీ కావాలి.
Okay sir. Sir, YSR Congress party ప్రభుత్వ హయాంలో ప్రకటించిన మంత్రులు ఆయా జిల్లాలకు పరిమితమయ్యారన్న ఒక అపవాదం ఉంది, నిజమేనా? అంటే ఒక మంత్రి అంటే ఆ శాఖకు సంబంధించి రాష్ట్రం మొత్తం సుడిగాలి పర్యటన చేయాలి.
డెఫినెట్, అవును,
కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మాత్రం ఆ మంత్రులు ఆయా జిల్లాలకే పరిమితం అయ్యారన్నటువంటి అపవాదం ఉంది, నిజమేనా అది?
అది తప్పకుండా అది నిజమే. అసలు మంత్రులు అనే వాళ్ళకి అసలు వాల్యూ లేదు ఆ పార్టీలో. ఆ పార్టీలో మంత్రి అంటే ఎవరండి? ఒక జిల్లాకో లేకపోతే ఒక కాన్స్టిట్యున్సీకి సంబంధించినోడు కాదు మంత్రి అంటే.
అదేనండి, అవును,
ఇలా ఇక్కడ ఎలా ఉందంటే జిల్లా కూడా కాదు, ఒక ఆయన కాన్స్టిట్యున్సీ వరకే మంత్రి అనిపిస్తుంది అని తప్పితే జిల్లాకి కాదు, రాష్ట్రానికి కాదు.
జిల్లాకు కూడా కాదు.
అలా ఉన్నాయి మంత్రుల పవర్స్. ఇప్పుడు
ఇది ప్రజాస్వామ్యానికి పెద్ద దెబ్బే కదా సార్.
డెఫినెట్గా అసలు ప్రజాస్వామ్యం అంటేనే మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎక్కడ ఉన్నాం? రాక్షస పాలనలో ఉన్నాం, ప్రజాస్వామ్యంలో ఉన్నాం? This is not democracy.
డెమోక్రసీ కాదు, ప్రజాస్వామ్యం కాదు.
కాదు, అలా ఉంది మన పరిపాలన.
అదే సార్, పలు సందర్భాల్లో.
ఇప్పుడు ప్రజలకి ఏం కావాలండి? సంక్షేమం కావాలి, డెవలప్మెంట్ కావాలి, సేమ్ టైంలో అన్నీ ఉండాలి.
ఓకే ఓకే
పిల్లకాయలకు ఉద్యోగాలు కావాలి, తలసరి ఆదాయం పెరగాలి, గిట్టుబాటు రైతులకు ఏం కావాలి, గిట్టుబాటు ధర కావాలి. ఈ రోజు పరిస్థితి ఏంటి? ఆక్వా రైతుల పరిస్థితి ఏంటి?
ఓకే సార్. సో ఎట్లా ఉంది సార్ ఆక్వా యొక్క పరిస్థితి ఎలా ఉంది?
ఏముంది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు టైంలో ఆక్వా రైతుల కోసం మన చంద్రబాబు రెడ్డి గారు చంద్రబాబు నాయుడు దగ్గరికి 4 రూపాయలు ఉన్న యూనిట్ని 1.5 రూపాయలు చేయించుకొచ్చాడు. నైట్ 1.5 రూపాయలు చేయించుకొచ్చిన తర్వాత
దీన్ని నడుం బిగించిన వ్యక్తి చంద్రమోహన్ రెడ్డి గారేనా?
చంద్రబాబు డెఫినెట్గా ఇప్పుడు ఏమైంది, 6 రూపాయలు తీసుకున్నారు యూనిట్కి.
ఓకే. పర్ యూనిట్ కాదు చార్జ్.
అదే సేమ్ టైము ఎక్స్పోర్ట్ బంద్ చేసేసి రొయ్యలు ఆ రోజు 400 రూపాయలు ఉన్న రొయ్యలు ఈరోజు 200కు అడిగేవాళ్ళు లేడు. Same time feed cost ఆ రోజు 26 రూపాయలు ఉండింది, ఈరోజు 40 రూపాయలు అయింది. ఇంక ఎలా గిట్టుబాటు అవుతుంది రైతులకి?
ఓకే, ఆక్వా రంగాన్ని నడ్డి విరిచేసినట్టేనా?
ఇవన్నీ ఏంటి మానిటరింగ్ చేసుకొని ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్ళాలి. ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఎవడు ఏ వర్గం మీకు హ్యాపీగా ఉంది చెప్పండి? ఒక ఇండస్ట్రీ ఉందా, లేకపోతే ఒక అక్వాకల్చర్ ఉందా, లేకపోతే రైతులు ఈ సంవత్సరం ఏదో ఒడ్లు కొంచెం ధర రాబట్టి అది కూడా ఏంది కేంద్ర ప్రభుత్వం చేసింది, ఏంది ఒరగబెట్టింది ఏం లేదు. ఎంఎస్పి ప్రైస్ 18,000 ఉంటే మార్కెట్లో 20-22 వేలు కొనుక్కుంటున్నారు. ఎందుకు కొనుక్కున్నారంటే ఎక్స్పోర్ట్ ఓపెన్ చేసింది కేంద్ర ప్రభుత్వం రైస్కు సంబంధించిన.
ఓకే ఓకే.
అంతకు ముందు ఏంటంటే ఎక్స్పోర్ట్ బ్యాన్ చేసింది, ఎక్స్పోర్ట్ ఓపెన్ చేసింది కాబట్టి రేట్లు పెరిగాయి. అది కూడా ఎందువల్ల? పంజాబ్ రైతులు ధర్నాలు చేయబట్టి, ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఇవన్నీ ఉద్దేశాలు పెట్టుకొని పెంచారు.
ఓకే.
కేంద్ర ప్రభుత్వమే పెంచింది.
అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి జీరో రోల్, రోల్ లేదా?
దీంట్లో ఆయన జీరో రోల్. ఈరోజు చెప్పుకుంటున్నారు ఏదో రేట్లు ఒడ్లు రేట్లు పెరిగాయి, మేమేదో చించాము పోసామని. దీంట్లో జీరో రోల్ వాళ్ళు. దీన్ని క్రెడిట్ పోవాలంటే కేంద్ర ప్రభుత్వానికే పోవాలి.
సో మొత్తానికి అనిల్ చౌదరి గారు, మీరు చెప్తున్న మాట ప్రకారం చూస్తే ఏ వర్గం కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సంతోషంగా లేదంటారా?
లేదు, 100% లేదు.
సంక్షేమం తీసుకుంటున్న వారు వాళ్ళల్లో కూడా సంతోషం లేదా?
సంక్షేమం ఏం సంక్షేమం అండి? ముందు గ్రీన్ బటన్, వెనక రెడ్ బటన్, ఇదే నాకు సంక్షేమం అంటే. ఎంత ఇస్తున్నారు, ఎంతమందికి ఇస్తున్నారు? 100కి 10% 15% మందికి ఇస్తున్నారు. మరో 90 మంది ఏం కావాలి?
మరి ఇచ్చిన వాళ్ళ కాడన్నా కరెక్ట్ గా ఉన్నారా?
ఏమని
వాళ్ళ దగ్గర నుంచి అధిక రేట్లతో లాగేస్తున్నారంటారా?
అన్నీ ఇప్పుడు మీకే తెలుసు. సిలిండర్ ఎంత రేటు, డీజిల్ ఎంత రేటు. డీజిల్ మన స్టేట్కి పక్క స్టేట్కి కర్ణాటక కానీ తమిళనాడు కానీ 5 రూపాయలు వేరియేషన్ ఉంది లీటర్ మీద, డీజిల్ కానీ పెట్రోల్ కానీ.
ఒక లీటర్ మీద.
వీటి వల్ల ఏమవుతుంది? అన్ని నిత్యావసర సరుకులు పెరుగుతాయి, కూరగాయలు పెరుగుతాయి, రవాణా వ్యవస్థ ఆటోమేటిక్గా రవాణా వ్యవస్థ మీద ఎఫెక్ట్ పడుతుంది. పడినప్పుడు ఆటోమేటిక్గా అన్ని రేట్లు పెరుగుతాయి. ఇవన్నీ ఎవరు ఎక్కడ ప్రజల నుంచే కదా, ప్రజలే కదా ఇబ్బంది పడేది అల్టిమేట్గా.
సార్,
ప్రజలే ట్యాక్సులు కట్టాలా?
అంటే సంవత్సర సంవత్సరానికి పురోగతికి వెళ్లాల్సినటువంటి ప్రగతి తిరోగమనంలో ఉందంటారా ఆంధ్ర రాష్ట్రంలో?
డెఫినెట్గా.
ఓకే.